Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో బచ్చలి కూర పప్పు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీన్ని మలబార్ స్పినాచ్ అని కూడా అంటారు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన మలబార్ స్పినాచ్ పప్పు తప్పకుండా మన ఆహారంలో చేర్చుకోవాల్సిందే. బచ్చలి కూరలో చాలా రకాలు ఉంటాయి. కొన్ని చిన్న ఆకులతో ఉంటాయి, కొన్ని పెద్ద ఆకులతో కూడా ఉంటాయి. ఈ బచ్చలి ఇవన్నీ ఇట్లా మన ఇంట్లో కూడా ఇట్లా గోళాల్లో కూడా వేసుకోవచ్చు. బచ్చలి ఇట్లా పెద్ద ఆకులు మందంగా ఉంటాయి, చిన్నవి పెద్దవి కూడా కలిపి ఉంటాయి. నేనైతే ఇది బచ్చలి కొన్న తర్వాత ఆ కాడల్ని మట్టిలో వేసాను. అది మళ్ళీ ఇలా మొక్కలాగా వచ్చేసింది. ఈ బచ్చలి ఆకులు ఇట్లా శుభ్రంగా కడుక్కొని వాటిని కట్ చేసుకోవాలండి. పెద్దగా ఉంటాయి కాబట్టి కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే ఒక చిన్న గ్లాస్తో కందిపప్పు తీసుకోవాలి. ఇది కుక్కర్లో మనం వండుకోవాలి. పప్పు కడిగి కుక్కర్లో వేసుకోవాలి. అలాగే బచ్చలాకు కూడా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు పప్పు కూడా కడిగి గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కడిగిన తర్వాత తర్వాత దానిపైన ఈ కడిగిన బచ్చలాకును వేసుకుందాం. ఈ రెండు వేసిన తర్వాత మూత పెట్టి, కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత పప్పు ఈ ఆకును కలిపి గట్టిగా ప్రెస్ చేసి ముద్దలాగా చేసుకోవాలి. మెదపాలి గట్టిగా. ఇలా మెదిపితే పప్పు ఆకు రెండు కూడా బాగా కలిసి మెత్తబడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం పెంచుకోవచ్చు, నేను కొంచెం తగ్గించే వేస్తాను. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా కొంచెం వేసుకోవాలి, కొద్దిగా ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువ. అలాగే ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్, జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి ఇది వేసుకుంటే.
ఇప్పుడు ఇందులో పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకుందాం. అలాగే దీంట్లో చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు కానీ చింతపండు ఇట్లా రెడీమేడ్ మిక్స్ ఉంటుంది కదండి, పేస్ట్, టామరిండ్ పల్ప్ పేస్ట్, అదన్నా వేసుకోవచ్చు. లేదంటే మామూలు చింతపండు అన్నా సరే నానబెట్టి ఆ గుజ్జు ఇందులో కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను చింతపండు గుజ్జు. అలాగే ఫ్రెష్ కరివేపాకు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పప్పుకి పోపు తీసుకోవాలి. దానికోసం స్టవ్ వెలిగించి చిన్నది ఏదన్నా తడక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మెంతులు ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెంసేపు వేగిన తర్వాత ఉల్లిపాయ కొద్దిగా ఉల్లిపాయ, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా వేపుతుండ వేపుకోవాలి. వే వేగుతుండగా వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఒక రెండు నుంచి మూడు వేసుకోవాలి నిలువుగా కట్ చేసి. ఇవి బాగా వేగుతుండగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి, ఒక నాలుగు నుంచి ఐదు. తర్వాత ఫ్రెష్ కరివేపాకు కూడా ఇందులో వేసుకొని బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంగువ కూడా వేసుకొని ఫైనల్గా ఇంగువ కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న పప్పు ఉంది కదండి, దాంట్లో వేసి ఆ గిన్నె స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి పప్పు ఉడికించుకోవాలి. ఈ పోపు అంతా ఈ పప్పులో వేసేసి బాగా కలుపుకోవాలి. పోపు వేసిన తర్వాత ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు ఇది కుక్ చేసుకోవాలి. మీకు పలచగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, పప్పు చిక్కగా కావాలంటే ఇట్లా ఉంచేయాలి. ఫైనల్గా కొత్తిమీర కొద్దిగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
కమ్మని బచ్చల కూర పప్పు రెడీ అయిపోయింది. అన్నంతోనూ చపాతీతో కూడా చాలా బాగుంటుంది. చాలా హెల్దీ, గుండెకి, కంటికి, అలాగే వెయిట్ లాస్కి, జీర్ణశక్తికి కూడా ఉపయోగపడుతుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.